టికెట్ లాంచ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారి చేతుల మీదుగా బిగ్ టికెట్ లాంచ్ జరగబోతుంది. రామ్నగర్ బన్నీ అక్టోబర్ 4th మనందరినీ పలకరించడానికి మన ముందుకు వస్తుంది. సో డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారి చేతుల మీదుగా బిగ్ టికెట్ అనేది బిగ్ టికెట్. అఫ్కోర్స్ దాని తర్వాత మామూలు టికెటే ఇస్తాం, దీన్ని తీసుకెళ్లి థియేటర్లో చూపిస్తే కష్టం. ఓ ఆల్రెడీ మనకి స్పాన్సర్ చేసిన ఎంఎంఎన్ రాజు గారు కొంటున్నారనమాట. రాజు గారు ఎంత ఇప్పుడు వేలంపాట వేద్దాం అనుకుంటున్నాం మేము.
ఈ బిగ్ టికెటే కాదు, మేము ప్రతి మూవీ హిట్ మూవీస్ అన్నిటికీ ఒక 100-200 మంది వెళ్తాము. మేము అంటే ఈవెంట్ లాంచ్ అవ్వకముందు అన్నకి చెప్పాను రాగానే, అన్న ఒక 100 మంది వస్తాము సినిమా చూడడానికి అని చెప్పాను. మా మెంబర్స్ 1000-2000 మంది ఉంటారు. కానీ ఇప్పుడు ఈ ట్రైలరు, ఈ మనోడు సాంగ్స్ అవన్నీ చూసిన తర్వాత మినిమం 300 మంది వెళ్తాము.
ఓ పర్ఫెక్ట్. అయితే
కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్, కంగ్రాట్స్.
రాజుగారు మీ చేతుకున్న 2-3 ఉంగరాలు ఇచ్చి ఈ టికెట్ తీసుకో.
తప్పకుండా
సో ఎంత కొంటున్నారు మీరు? క్యాష్ తీసి ఇవ్వాల్సి వస్తుంది.
ఆన్లైన్ మేము మోడీ గారిని ఫాలో అవుతున్నాం,
ఆన్లైన్ మేము జీపే చేస్తామంటున్నారు వాళ్ళు. పర్ఫెక్ట్ అండి. సో ఈ టికెట్
అన్న. కంగ్రాట్స్ అన్న. సో తప్పకుండా ఒక 200 మంది మేము మార్నింగ్ ఫస్ట్ షో రాము గారిని కూడా ఆ రోజు చీఫ్ గెస్ట్గా పిలిచి మీ చేతుల మీదుగా వెళ్దాము. సో
వారిని కూడా మీ పక్క సీట్ తీసుకోమంటున్నారు అంతేనా? Okay,
మాకు అంతకన్నా అదృష్టమా?
thank you so much Raju గారు.
Thank you sir. ఇది మీదే తీసుకోండి big ticket sir. Thank you sir. మీ చేతుల మీద లాంచ్ చేయగానే ఫస్ట్ 300 టికెట్లు అమ్ముడు పోయినాయి. Thank you so much sir. This is very good sign for us. Thank you Raju గారు. Thank you, thank you.
So big ticket అంటే ఏమో అనుకున్నాను, 300 మంది అనమాట ఒక టికెట్లో. సో మీరు అలా వెళ్తూ వెళ్తూ జై మీడియా వారికి ఇచ్చేసండి, తర్వాత మీకు వేరే టికెట్స్ ఇస్తామన్నమాట. సో మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు రాము గారికి నేను మైక్ ఇచ్చేద్దామని అనుకుంటున్నాను ఫస్ట్. అండ్ బిఫోర్ that అందరూ కూర్చోవాల్సి.